పూతలపట్టు నియోజకవర్గం యాదమరి మండలం మోర్ధనపల్లి సర్పంచ్ మీనా మనోజ్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. మోర్ధనపల్లి పంచాయతీ నందు సర్పంచ్ మీనా మనోజ్ రెడ్డి ఆధ్వర్యంలో పంచాయతీ నందు కోవిడ్ నియంత్రణ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. పంచాయతీ నందు 90% వ్యాక్సినేషన్ పూర్తి చేశారు. పంచాయతీ నందు మాస్కులు పంపిణీ చేశారు. హైపోక్లోరైడ్ బ్లీచింగ్ చేయించారు. సిఆర్ కండ్రిగ ఏడబ్ల్యూ నందు సీసీ రోడ్లు, కల్వర్టులు వేయించడం జరిగింది. జలజీవన్ 38 మందికి ట్యాప్ కనెక్షన్స్ ఇప్పించడం జరిగింది. ఇంటింటి నుండి చెత్త సేకరణ చేసి ఎరువును రెడీ చేయించారు.
అదేవిధంగా ఏఎన్ఎంలకి, డాక్టర్లకి, మన పోలీసు వ్యవస్థకి, విద్యుత్ వారికి అందరికీ ఈ కోవిడ్ టైంలో ఇంత సహకరించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పేరు మీనా. మోర్దానపల్లి సర్పంచ్గా యునానిమస్గా ఎన్నుకున్న మా గ్రామ పంచాయతీ పెద్దలకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా మన జగనన్న 2 ఇయర్స్ కంప్లీట్ చేసుకుని మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో మన కార్యకర్తలు, నాయకులకి అభినందనలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో కోవిడ్ కంట్రోల్ నియంత్రణ భాగంగా మా గ్రామంలో శానిటైజింగ్ కానీ, ఫీవర్ సర్వే కానీ, ఇంటింటికి తిరగడము, వాళ్ళని హౌస్ కంట్రోలింగ్లో పెట్టడం కానీ, వీటన్నిటిని మా సచివాలయం స్టాఫు, అదేవిధంగా గ్రామ వాలంటీర్సు, మేము అందరం కలిసి మా పంచాయతీని కోవిడ్ నుంచి కంట్రోల్ చేస్తున్నాము. అదేవిధంగా మంత్లీ 2 టైమ్స్ ట్యాంకులు కడిగించడం కానీ, కాలువలు క్లీనింగ్ కానీ, వీటన్నిటిలో భాగంగా మంత్లీ 2 టైమ్స్ మేము వీటన్నిటిని చేపిస్తున్నాము. అదేవిధంగా జేజేఎం కింద ఇంటింటికి మా కుళాయిలను కానీ వాటిని ఇంటింటికి తీసుకొచ్చాము. నెక్స్ట్ రోడ్లు కానీ వీటన్నిటిని ఆల్రెడీ ఇప్పుడు 210 మీటర్స్ వేపించేసినాము. ఇంక శాంక్షన్లో ఒక రోడ్డు ఉంది, అది చేసేదానికి రెడీగా ఉన్నాము. ఇంకొక 210 మీటర్స్ వేయించడానికి అది శాంక్షన్లో పెట్టాము. ఇదే విధంగా మా మండలంలో మా పంచాయతీని మోడల్ పంచాయతీగా చేయాలని, నెక్స్ట్ మా సచివాలయం స్టాఫ్ కానీ, అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ కానీ మాకు ఇంత హెల్ప్ ఈ విధంగా హెల్ప్ చేసి చాలా పోయింది. మా సచివాలయం స్టాఫ్ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ మాకు ఈ విధంగా చాలా సహకరిస్తున్నారు. అదే ఈ పథకాలన్నింటినీ టైం టు టైం తను చెప్పిన విధంగా ప్రజలకు అందిస్తున్నందుకు మేము పార్టీ తరపున చాలా గర్వపడుతున్నాము. మా జగనన్న గారు చెప్పినట్టుగా పార్టీని, కులాన్ని, ప్రాంతాన్ని ఏ విధంగా మేము చూడము. అందరికీ ఈ పథకాలన్నీ అందేలాగా ఇంకా ముందుండి ఈ ప్రజలకు సహాయం చేసేలాగా చేస్తామని, అదేవిధంగా మా జగనన్న ఇన్ని పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న మా జగనన్న గారికి అభినందనలు తెలుపుకుంటూ జై జగనన్న, జై జై జగన్.